ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కుంభరాశి వారి యొక్క జీవితంలో ప్రళయం రాబోతోంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. సెప్టెంబర్ ఆరవ తేదీన జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితంలో సంభవించబోయేటటువంటి ఆ ప్రళయం ఏంటి, అలాగే సెప్టెంబర్ ఆరవ తేదీన ఎందుకు వీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని ముందుగా మనం గమనించినట్లయితే కనుక వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. అలాగే ఏవి జరగాల్సినవి, ఏవి జరిగిపోయినవి అనే స్పష్టమైన అవగాహనతో వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. జీవితంలో అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి సమస్యలు వీరిని చుట్టుముట్టినా కానీ వీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళటానికే అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అంటే ధైర్యం వదిలిపెట్టి కృంగిపోయే మనస్తత్వం వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక తెలివితేటలతో అనుకున్న విజయాలు సాధించే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో వీరు అనేక రకాలైనటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే కష్టాలు సుఖాలు అనేవి ప్రతి మనిషి జీవితంలో వస్తూ ఉంటాయి. ఎల్లప్పుడూ ఒక మనిషి కష్టాలతో బ్రతకడు, అలాగే ఎల్లప్పుడూ ఒక మనిషి సుఖాలతో కూడా బ్రతకడు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా ప్రళయం రాబోతుంది, జాగ్రత్తగా ఉండాలి. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు చాలా మంది కనిపిస్తూ ఉన్నారు. అయితే మీ యొక్క మనస్తత్వం కారణంగా శివుడు మిమ్మల్ని కాపాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని రక్షించబోతున్నాడు. ఎవరైతే మీపైన కుట్రలు పన్ని మిమ్మల్ని ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, అనేక రకాలైనటువంటి నిందలు ఆరోపణలు మీ పైన వేయటానికి కావచ్చు ప్రయత్నం చేస్తున్నారో వారు ఊహించని విధంగా ఆ శివుడు మూడవ కన్ను తెరిచి వారిపై ఆగ్రహాన్ని కురిపించబోతున్నాడు. కాబట్టి మీకు పొంచి ఉన్నటువంటి సమస్యల నుండి మిమ్మల్ని ఆ పరమశివుడు రక్షించబోతున్నాడు. కానీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ ఆరవ తేదీన మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. లేకపోతే మాత్రం మీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే మనం చేసేటటువంటి చిన్న పొరపాటే మన యొక్క జీవితాన్ని అతలాకుతలం చేసే పరిస్థితులు ఉంటాయి. లేకపోతే కనుక మీ యొక్క జీవితంలో ఈ విధమైనటువంటి పరిస్థితి సెప్టెంబర్ ఆరవ తేదీన మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోవచ్చు, లేకపోతే కనుక మీరు ఆన్లైన్ వ్యవహారాల వల్ల మోసపోవచ్చు. ఇటువంటి సందర్భాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఆర్థిక నష్టం అనేది కూడా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బులు ఇచ్చే విషయంలో మీరు పొరపాటు పడి డబ్బులు ఎక్కువగా ఇవ్వచ్చు, లేకపోతే కనుక ఆన్లైన్ వ్యవహారాల వల్ల మోసపోవచ్చు, అపరిచిత వ్యక్తుల వల్ల మీరు మోసపోవచ్చు. అలాగే అనాథాశ్రమాల పేరిట కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏవో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని మీ దగ్గరికి కొంతమంది వ్యక్తులు వచ్చి మిమ్మల్ని నమ్మబలికి మీ నుండి డబ్బును లాగటం కావచ్చు. ఇటువంటి అంశాలు జరిగే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క విలువైన వస్తువులు, డబ్బు, మొబైల్ ఫోన్స్ విషయంలో అప్రమత్తంగా ఉండండి. లేకపోతే కనుక ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదమైతే కనిపిస్తుంది. అయినప్పటికీ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నించినా ఆ పరమశివుడు మిమ్మల్ని కాపాడటానికి, మీపైన తన అనుగ్రహాన్ని కురిపించటానికే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోవాలి అంటే ఆ పరమశివుడికి నచ్చే విధంగా మీరు ఉండాలి. మీ యొక్క జీవితంలో ఇటువంటి ఏ సమస్యలకైనా సరే పరిష్కారం లభించాలి అంటే కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీ పైన ఉండాలి. కాబట్టి కుంభరాశి వారు ఆ పరమశివుణ్ణి నిత్యం ఆరాధించండి. ఆ భోలాశంకరుడు మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుస్తారు. మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తాడు. అలాగే సెప్టెంబర్ ఆరవ తేదీన చాలా విషయాల్లో అంటే ఆర్థిక సంబంధమైన లావాదేవీలు కావచ్చు, షూరిటీ సంతకాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే చాలా మంది వ్యక్తులు చేసేటటువంటి పొరపాటు ఏమిటి అంటే కనుక ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని డబ్బు అడిగినప్పుడు ఏది ఆలోచించకుండా వారికి సహాయం చేసేస్తూ ఉంటారు. అంటే వారు తిరిగి మళ్ళీ ఇవ్వగలుగుతారా, ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నారా లేదా అనే విషయాన్ని కూడా ఆలోచించకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. అది చాలా సందర్భాల్లో మితిమీరి మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి నష్టాలకు దారితీసే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి షూరిటీ సంతకాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని షూరిటీ సంతకం అడిగినప్పుడు వారిపైన మీకు పూర్తి భరోసా ఉండాలి. ఎటువంటి కష్టాలు నష్టాలు వచ్చినా కానీ వారు ఖచ్చితంగా ఆ యొక్క డబ్బులను కట్టగలుగుతారు, లేకపోతే మీరు ఏ అంశంలో అయితే షూరిటీ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోగలుగుతారు అనే పూర్తి విశ్వాసం మీకు ఉంటేనే మీరు మధ్యవర్తిగా వ్యవహరించడం మంచిది. లేకపోతే మాత్రం ఆర్థిక నష్టాన్ని, అతిపెద్ద ప్రమాదాన్ని మీ యొక్క జీవితంలో మీరు చూస్తారు. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, కలిసి ఏవైనా ప్రాపర్టీపై మీరు డబ్బులు పెట్టడం కావచ్చు, ఇటువంటి ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా ఈ రోజున మీరు అప్రమత్తంగా ఉండటం చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదమైతే ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. కాబట్టి సెప్టెంబర్ ఆరవ తేదీ అనేది మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజు. మిగిలిన అంశాలు మీకు మిశ్రమంగా ఉన్నప్పటికీ మీరు ఈ అంశాల్లో మాత్రం ఆర్థిక నష్టాన్ని, కొన్ని ఆరోపణలను, నిందలను ఎదుర్కోవలసి రావచ్చు. ఉద్యోగస్తులు కూడా మీరు చెయ్యని తప్పుకు మీ యొక్క పై అధికారుల నుండి మాటలు పడాల్సిన పరిస్థితి రావచ్చు. కొంతమంది వ్యక్తులు మీ పైన కుట్రలు పన్నే అవకాశం ఉంది. ఆ కుట్రలను వారికే తిప్పికొట్టడానికి ఆ పరమశివుడు మీపైన అనుగ్రహాన్ని కురిపించబోతున్నాడు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పొందుకోవాలి అంటే కనుక ఆ పరమశివుణ్ణి నిత్యం ఆరాధించండి. అలాగే మీకు వీలైన సమయంలో ఒక శుభ సమయం చూసుకొని ఆ పరమశివుడికి నీటిలో బిల్వపత్రాలు వేసి అభిషేకం చేయించండి. ఈ విధంగా చేస్తే ఆ పరమశివుడు మీపైన తన అనుగ్రహాన్ని చూపిస్తాడు. ఎందుకంటే ఆ పరమశివుడికి బిల్వపత్రాలు అంటే చాలా అమితమైన ఇష్టం. కాబట్టి బిల్వపత్రాలతో మీరు అభిషేకం చేస్తే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. కానీ సెప్టెంబర్ ఆరవ తేదీన మీరు చేసేటటువంటి ప్రతి అంశంలో, ప్రతి పనిలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మీరు పొరపాట్లు చేస్తే మాత్రం ఆర్థిక నష్టాన్ని చూస్తారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీ పైన ఉంది. అయినప్పటికీ ఆ పరమశివుడిని సంతృప్తిపరిచే విధంగా మీ యొక్క ప్రవర్తన, అలాగే మీ యొక్క భక్తి అనేది ఉండాలి. సత్కార్యాలు చేయండి, దాన ధర్మాలు చేయండి, అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి మేరకు దానం చేయండి, సహాయం చేయండి. ఈ విధమైనటువంటి పుణ్య కార్యాల వల్ల ఆ పరమశివుడు తన యొక్క అనుగ్రహాన్ని మీ పైన చూపిస్తాడు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ప్రళయం ఏ విధంగా వారి యొక్క జీవితంలో సంభవించబోతుంది, శివుడు మూడవ కన్ను తెరిచి ఎవరైతే వీరిపైన కుట్రలు పన్నుతున్నారో వారి యొక్క కుట్రలను ఏ విధంగా తిప్పికొడతాడు, అలాగే సెప్టెంబర్ ఆరవ తేదీన వీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.